శరదృతువులో పాడ్యమి నుంచి ఆశ్వీజ మాసంలో నవమి వరకు ఉండేటటువంటి 9 తిథులు అమ్మవారి అనుగ్రహం పుష్కలంగా పొందడానికి, మనస్సు వెనక్కి అడుగులు వేసి ధ్యానం చేయడానికి చాలా చాలా యోగ్యమైన కాలంగా ఋషుల చేత నిర్ణయం చేయబడింది. అందుకని శరన్నవరాత్రులు ఆశ్వీజమాస శుక్లపక్ష పాడ్యమి నుండి నవమి వరకు చేస్తారు. ఈ కాలం మనుష్య జన్మ ఎత్తినవాడు నిరుపయోగంగా విడిచిపెట్టుకోకూడదు. దీక్షితుడై అమ్మవారి ఆరాధన ఎందు గడపాలి ఈ 9 రోజులు. ఆ 9 రోజులు అమ్మవారి యొక్క ఆరాధనలో గడిపితే చాలా విశేషంగా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. మనుష్య జన్మ యొక్క సార్థకత పొందుతాడు.